ఆగస్టు 5 నుంచి శ్రావణ మాసం పెళ్ళిళ్ళు, శుభకార్యాలకు జోరు. శుభముహూర్తాలు ఏంటో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం 12 నెలలు ఉంటాయి. అదే తెలుగు క్యాలెండర్ నుంచి 12 మాసాలు ఉంటాయి. కొన్ని కొన్ని మాసాలు పూజలు, వ్రతాలు, శుభకార్యాలు చేసుకునేందుకు వీలుగా ఉంటాయి. అయితే శుభకార్యాలు చేసుకునే ముందు తెలుగు క్యాలెండర్ను ఫాలో అవుతూ ఉంటారు హిందూ సమాజం. తెలుగు క్యాలెండర్ ప్రకారం చైత్రమాసం నుంచి ప్రారంభమై ఫాల్గుణ మాసం వరకు మొత్తం 12 మాసాలు ఉంటాయి. వీటిలో ఆషాఢ మాసం తర్వాత వచ్చేది శ్రావణ మాసం. తెలుగు నెలలన్నింటిలో శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది. ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు ఉండవు. దీనిని శూన్యమాసంగా పేర్కొంటారు. కానీ శ్రావణ మాసం నుంచి పండుగల సీజన్ ప్రారంభమవుతుంది. ఇలా ఫాల్గుణ మాసం వరకు కొనసాగుతాయి. ప్రస్తుతం ఆషాఢ మాసం కొనసాగుతుంది. మరో రోజు గడిస్తే శ్రావణ మాసంలోకి ఎంట్రీ ఇస్తాం. కొన్ని శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు చేసుకోవాలనుకునేవారు శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తుంటారు. మిగతా కార్యక్రమాలతో పాటు శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు కూడా అధికంగా నిర్వహిస్తారు. ఇప్పటికే పెళ్ళిళ్లకు సిద్ధమైన వారు శ్రావణ మాసంలో కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు రెడీ అవుతున్నారు. అయితే శ్రావణ మాసం శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనువైన మాసం అయినా అన్ని రోజులు అనుకూలంగా ఉండవు. వీటిలో కొన్ని రోజులు మాత్రమే మంచివిగా ఉంటాయి. ఆ రోజుల్లోనే శుభకార్యాలు నిర్వహించుకోవాలని కొందరు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా పెళ్ళిళ్లకు కొన్ని తేదీలు మాత్రమే మంచి ముహూర్తాలుగా ఉంటాయి. మరి ఆ మంచి ముహూర్తాలు ఏవి, ఎప్పుడెప్పుడు వస్తున్నాయి తెలుసుకుందాం. శ్రావణ మాసం ప్రారంభంతోనే పండుగల సీజన్ ప్రారంభమవుతుంది. నెలలో ముందుగా వచ్చే పండుగ నాగుల పంచమి, ఆ తర్వాత రాఖీ పౌర్ణమి, ఇలా ఉగాది వరకు పండుగలు కొనసాగుతాయి. దాదాపు 6 నెలల పాటు శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనువైన మాసాలుగా ఉంటాయి. 2024 ఏడాదిలో ఆగస్టు 5 నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. 9వ తేదీన నాగుల పంచమితో పండుగలు ప్రారంభమవుతాయి. ఈ నెలలో శుభముహూర్తాల విషయంలో కొందరు పండితులు ప్రత్యేక తేదీలను ప్రకటించారు. ఈసారి శ్రావణ మాసంలో 12 రోజుల పాటు మంచి ముహూర్తాలు ఉన్నట్లు కొందరు పండితులు తెలిపారు. వీటిలో ఆగస్టు 8, 9, 10, 11, 15, 17, 18, 22, 23, 24, 28, 30 తేదీలు ఉన్నాయి. ఈ తేదీల్లో పెళ్లిళ్లతో పాటు ఇతర శుభకార్యాలు కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చని పండితులు చెబుతున్నారు. అంటే గృహప్రవేశం, శంకుస్థాపనలు కూడా చేసుకోవచ్చని చెప్తున్నారు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి పండుగలు కూడా రాబోతున్నాయి. వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16న, రాఖీ పౌర్ణమి ఆగస్టు 19న నిర్వహించుకోనున్నారు.
శ్రావణ మాసం సందర్భంగా శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనువుగా ఉండడంతో ఈ నెల పాటు వ్యాపారాలు కూడా జోరుగా సాగనున్నాయి. పెళ్లిళ్ళు జరిగితే ఈ కార్యక్రమానికి సంబంధించిన దుస్తులు వ్యాపారం, బ్యాండు మేళం, ఫంక్షన్ హాళ్లు, బంగారం, వెండి, ఇతర డెకరేషన్లకు సంబంధించి మార్కెట్లో షాపులన్నీ కూడా జనంతో కిక్కిరిసిపోతుంటాయి. రాఖీ పౌర్ణమి సందర్భంగా మార్కెట్లలో మొత్తం రాఖీలతో నిండిపోతూ ఉంటాయి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా బంగారం, వెండి దుకాణాలు కళకళలాడుతూ ఉంటాయి. దేవాలయాలు సైతం భక్తులతో రద్దీగా ఉంటాయి. ప్రత్యేక పూజలతో, వ్రతాలతో ఆలయాల్లో సందడి నెలకొనుంది. వ్యాపారులు సైతం కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు రెడీ అవుతున్నారు. కొందరు తీర్థయాత్రకు వెళ్లేందుకు రెడీ అవుతున్నారు. ఈ కారణంగా ట్రావెల్ బిజినెస్ కూడా ఊపందుకోనుంది. ఆగస్టు 5న ప్రారంభమైన శ్రావణ మాసం సెప్టెంబర్ 3 వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత భాద్రపద మాసం మొదలవుతుంది. ఈ నెలలో వినాయక చవితి రానుంది. ఈసారి వినాయక చవితి సెప్టెంబర్ 7న నిర్వహించుకోనున్నారు.